శ్రీ చైతన్య సిఓ ఐపీఎల్ పాఠశాల తరపున ఇండో అమెరికన్ పెయిన్ సెంటర్ ద్వారా మెగా హెల్త్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రాజ్ కుమార్ ఆచార్య మాట్లాడుతూ, రిషీస్ ఇండో అమెరికన్ సెంటర్ ఉచితంగా ఆర్థోపెడిక్ పెయిన్ క్లినిక్ నిర్వహించబడుతుంది. స్థానిక సివిల్ హాస్పిటల్ వెనకాల ఉన్న ఇండో అమెరికన్ పెయిన్ సెంటర్లో ఉచితంగా ఆర్థోపెడిక్ పెయిన్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంపులో దాదాపు వివిధ సమస్యలతో బాధపడుతున్న ఆర్థోపెడిక్ సమస్యలను ఉచితంగా చికిత్స అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ మధుసూదన్ మాట్లాడుతూ, ఎన్నో సంవత్సరాలుగా వివిధ ఆర్థోపెడిక్ సమస్యలతో బాధపడుతున్న వారికి ఉచితంగా ఈరోజు చికిత్స అందించడం జరిగింది. వారిలో చాలామంది మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ సంవత్సరాలు గడుస్తున్నా ఎలాంటి చికిత్స తీసుకోవాలో తెలియదు. వారికి మా హాస్పిటల్ తరపున చికిత్స అందించడంతో పాటు భవిష్యత్తులో ఎలాంటి నొప్పులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేయడం జరిగింది. ఇందులో దాదాపు రెండు వందల మందికి పైగా ఉచిత చికిత్స ఇవ్వడానికి వచ్చారు. ఇందులో చాలామంది మోకాళ్ళు, వెన్నునొప్పులు సమస్యలతో బాధపడుతున్న వారే వచ్చారని శ్రీ చైతన్య ఫ్యాకల్టీ మరియు హాస్పిటల్ సిబ్బంది, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మన సెంటర్లో Indo American pain centre, Rishis Indo American pain centre ఉంది. రీసెంట్గా స్టార్ట్ చేశాము, సిక్స్ మంత్స్ అవుతుంది. సో దీనికి పెయిన్ మేనేజ్మెంట్లో ప్రత్యేకమైన ట్రైనింగ్ తీసుకున్నాం దీని గురించి అమెరికాలో కూడా వన్ ఒక సంవత్సరం. సో ఈ బెనిఫిట్ని మనము ఈరోజు శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి ఎక్స్టెండ్ చేద్దామని ఒక ఆలోచనతోటి మేము ప్రిన్సిపాల్ రాజ్ కుమార్ ఆచార్య గారిని కలిసాము. ఆయన కైండ్గా యాక్సెప్ట్ చేశారు తన స్టాఫ్ని ఈరోజు పంపించడానికి. తర్వాత శ్రీ చైతన్య గ్రూప్స్లో కూడా ఈ మెసేజ్ కూడా సర్క్యులేట్ అయ్యేట్టు చేశారు. సో దానికి వారికి కృతజ్ఞతలు తెలుపుతూ శ్రీ చైతన్య స్టాఫ్ ఈరోజు అటెండ్ అయిన వాళ్ళకి, ఇంకా అటెండ్ కాబోయే వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మా సెంటర్ వైపు నుంచి వారికి ఎప్పుడు సర్వీసెస్ ఇదే విధంగా ఉంటాయని హామీ ఇస్తున్నాము. మా సెంటర్ మెయిన్గా ఒక ఆర్థోపెడిక్, తర్వాత హ్యాండ్ సర్జరీ, తర్వాత పెయిన్ మేనేజ్మెంట్ మూడింటి మీద ఫోకస్ చేస్తాం. హ్యాండ్ సర్జరీ వచ్చేటప్పటికి మనకు కరీంనగర్లో ఇంకా వేరే క్వాలిఫైడ్ హ్యాండ్ సర్జన్ లేరు రెగ్యులర్గా కూర్చునేటోళ్ళు. మేబీ విజిటింగ్ డాక్టర్స్ ఉండొచ్చు, కానీ రెగ్యులర్గా కూర్చునే డాక్టర్స్ ఎవరు హ్యాండ్ సర్జరీలో లేరు. సో హ్యాండ్ సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా రిస్ట్ నుంచి కిందికి, సో మన సెంటర్ వచ్చేసి బెస్ట్ సెంటర్. తర్వాత పెయిన్ మేనేజ్మెంట్. పెయిన్ మేనేజ్మెంట్ అనేది రీసెంట్గా వచ్చినటువంటి ఒక ఆధునికమైన బ్రాంచ్ అని చెప్పొచ్చు. ఇది ఇంతకుముందు మేము ఏదైనా పెయిన్స్ వస్తే మోకాళ్ళ నొప్పులు అనుకోండి, లేదంటే నడుము నొప్పులు అనుకోండి, మందులు ఇచ్చేటోళ్ళము, ఫిజియోథెరపీ చేసేటోళ్ళము. తర్వాత అంతకు మించి మనకి మాకేమైనా ప్రాబ్లం వస్తే సర్జరీనే మాకు సొల్యూషన్ అన్నట్టు. ఇప్పుడు అట్లా కాకుండా ఈ మధ్యలో గ్యాప్ని, అంటే ప్రతి సర్జరీ ఇప్పుడు వంద మంది మా దగ్గరకు వస్తే ఒక ఇరవై మంది నుంచి ముప్పై మందికి మందులతో తగ్గిపోతే ఫిజియోతోటి, ఇంకా డెబ్బై మందికి మేము సర్జరీ సజెస్ట్ చేసేటోళ్ళం. ఇప్పుడు అట్లా లేకుండా ఈ సెవెంటీ మెంబర్స్లో ఎవరికైతే మందులతోటి ఫిజియోతోటి తగ్గదో ఈ సెవెంటీ మెంబర్స్ని తీసుకుని మనము ఆధునికమైన వైద్య చికిత్సల ద్వారా అవి ఏంటి అనేది తర్వాత చెప్తాను నేను. ఈ డెబ్బై మంది సర్జరీకి వెళ్ళేటోళ్ళని డెబ్బై మంది వెళ్ళకుండా ఒక నలభై నుంచి యాభై మంది దాకా మనం ఆపగలుగుతున్నాం సర్జరీకి వెళ్ళకుండా. సో ఈ ట్రీట్మెంట్ గ్యాప్ని ఫిల్ చేయడానికి కొత్తగా వచ్చినటువంటి బ్రాంచ్ పెయిన్ మేనేజ్మెంట్ అనేది. ఈ బ్రాంచ్లో మేము మా సెంటర్లో నేను ప్రత్యేకంగా అమెరికాలో ట్రైనింగ్ తీసుకున్నాను. అమెరికన్ క్వాలిఫికేషన్ ఉంది. American Academy of Procedural Medicine అని ఆ గ్రూప్ ద్వారా మేము ఒక సంవత్సరం రోజులు ట్రైనింగ్ అయ్యి అక్కడ వాళ్ళ ఎగ్జా ఎగ్జామ్ క్లియర్ చేసి వాళ్ళ దగ్గర ట్రైనింగ్ చేసుకొని టెక్సాస్ డాలస్లో క్వాలిఫై అయిన తర్వాత ఈ సెంటర్ స్టార్ట్ చేశాము. సో మాకు ఒక వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది ఇందులో. ఒక పది నుంచి పది పన్నెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఈ బెనిఫిట్ని శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి సంబంధించిన స్టాఫ్కి కానీ, లేదంటే వాళ్ళ తల్లిదండ్రులకు కానీ, లేదా వాళ్ళ బంధువర్గానికి కానీ ఎక్స్టెండ్ చేస్తున్నాము ఈరోజు. అట్లాగే ఫ్యూచర్లో కూడా ఈ దీన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలని మా ఆలోచన. ఒకసారి క్యాంప్ పెట్టిన తర్వాత వాళ్ళని క్యాంప్ అయిపోయింది కాబట్టి వాళ్ళని వదిలేయడం కాదు. సో వాళ్ళ క్యాంప్ నుంచి మేము పికప్ చేసుకున్న పేషెంట్స్ని వాళ్ళకు ఈరోజు ఏమేమి డిస్కౌంట్ ఇస్తున్నాము, ఆ డిస్కౌంట్స్ వాళ్ళు ఎన్ని రోజులు మా దగ్గరికి వస్తారో అన్ని రోజులు ఉంటుంది డిస్కౌంట్స్. తర్వాత దీనికి సంబంధించి మనకు ఆధునిక వైద్యం అన్నాం కాబట్టి దాంట్లో ఏమేమి చేస్తాం మేము అనేది కూడా ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక జాయింట్ గురించి మాట్లాడతాను, ఎందుకంటే వీడియో కాబట్టి. మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడదాం ఈరోజు. సో మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళందరికీ ఒకే స్టేజ్లో ఉండరు వాళ్ళు. సో యంగ్ పేషెంట్స్ ఏంటంటే వాళ్ళు ఇట్లాంటి స్టేజ్లో ఉంటారు. ఇది బోను, ఎల్లోగా కనపడుతుంది ఇదంతా బోన్ మీకు, గ్రీన్ కలర్లో కనపడుతుంది ఇదంతా గుజ్జు. సో ఈ పేషెంట్ చూస్తే ఈయన యంగ్ పేషెంట్ అనకూడదు. ఒక యంగ్ మనిషిని చూస్తే వాళ్ళకు మనం నీ జాయింట్ చూస్తే ఇట్లా గుజ్జు పూర్తిగా ఉంటుంది, పచ్చ కలర్లో ఉండేదంతా గుజ్జు. సో పైన ఉండేది తొడలో ఉన్న బోను, కింద ఉండేది కాళ్ళలో ఉన్న బోన్స్. సో ఈ గుజ్జు పూర్తిగా ఉంది ఇక్కడ చూస్తే మీరు. సో ఇది నార్మల్ హెల్దీ నీ జాయింట్ ఇది. అట్లా కాకుండా స్టేజ్ పెరిగే కొద్దీ ఏమవుతుందో చూద్దాం ఒకసారి. స్టేజ్ వన్లో అర్లీ ఆస్టియోఆర్థరైటిస్ అంటాము. దీంట్లో మీరు చూస్తే ఇక్కడ ఆ గుజ్జు మీకు అరిగిపోయేసి ఎరుపు బయటపడ్డది. ఈ ఎరుపు అనేది అరిగిపోయిన లక్షణం అది. అందులో గుజ్జు పోయింది, బోన్ బయటకు వస్తుంది అక్కడ. సో ఇది అర్లీ స్టేజ్. ఈ స్టేజ్లో ఏంటంటే మీరు ఫిజియోథెరపీ మందులు తీసుకుంటే చాలా మాత్రం తగ్గిపోతుంది. లేదు ఇంకా ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది, ఏజ్ పెరిగే కొద్దీ ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ చూస్తే స్టేజ్ టూలో ఉన్నారు ఇక్కడ ఈ పేషెంట్. ఇక్కడ మీకు గుజ్జు చూస్తే రెండు వైపులా అరిగిపోయింది, తర్వాత బోన్ కూడా సైడ్కి ఇప్పుడిప్పుడే పెరగడం మొదలవుతుంది. సో ఈ స్టేజ్లో మనం మందులు పెట్టినా కూడా అప్పటి మందమే తగ్గుతుంది, తర్వాత మళ్ళీ వచ్చేస్తుంటుంది. సో ఇటువంటి వాళ్ళకి ఏంటంటే మనము ఆధునికమైన వైద్య చికిత్సలు అందించవచ్చు. తర్వాత నెక్స్ట్ స్టేజ్, ఇది అడ్వాన్స్డ్ స్టేజ్. ఇందులో ఏంటంటే గుజ్జు మీకు మొత్తంగా అరిగిపోయింది ఇక్కడ చూస్తే, తర్వాత బోన్ కూడా సైడ్కి పెరుగుతుంది. సో వీటిని ఆస్టియోఫైట్స్ అంటాము. ఎక్స్రేలో చూస్తే మనకు జాయింట్ స్పేస్ తగ్గిపోయి బోన్ పెరుగుదల కనబడుతుంది సైడ్. ఈ స్టేజ్ కాకుండా ఇంకోటి బొమ్మ చూపించలేదు ఇందులో. ఆ స్టేజ్లో ఏమవుతుందంటే మీకు ఈ బోన్ మీద బోన్ పూర్తిగా కూర్చున్నట్టు ఉంటుంది. సో ఆ స్టేజ్లో మనకి సర్జరీనే, దాంట్లో మనం ఏమి మ్యాజిక్ చేయలేము. కాకపోతే stage one, stage two, stage three ఈ మూడు స్టేజ్ల్లో ఏంటంటే మనం ఇంజక్షన్ల ద్వారా వైద్యం చేయొచ్చు. మరి ఏ ఏ రకమైన ఇంజక్షన్లు ఉన్నాయి, ఏమైనా వైద్య వైద్య పద్ధతులు ఉన్నాయి మన దగ్గర అంటే, ఒకటి ఎప్పటి నుంచో మనం ఇస్తున్న పాత ఇంజక్షన్స్, ప్రతి ఆర్థోపెడిక్ డాక్టర్లు ఇచ్చేటోళ్ళు ఇవి స్టిరాయిడ్ ఇంజక్షన్స్ అంటాం వీటిని. ఈ స్టిరాయిడ్ ఇంజక్షన్స్ గుజ్జు హెల్త్కి అంత మంచిది కాదు, కాకపోతే ఏంటంటే వాపు ఉన్నప్పుడు వాపును తగ్గించి మీకు నొప్పిని తగ్గిస్తాయి. సో ఇదేంటంటే ఎకనామికల్గా కూడా చీప్లో అయిపోతుంది, పదిహేను వందలు రెండు వేలలో మనం ఇంజక్షన్ ఇచ్చేయచ్చు. మన దగ్గర ఇంజక్షన్స్ కూడా బ్లైండ్గా ఇవ్వము, అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి అవసరమైతే ఎక్స్రేస్ కూడా పెట్టుకొని హైబ్రిడ్ టెక్నిక్ అంటాము. ఎక్స్రేలో చూస్తుంటాము, అల్ట్రాసౌండ్లో చూస్తుంటాము, మా నీడిల్ టిప్ ఎక్కడ ఉంది, కరెక్ట్ స్పాట్లో ఇస్తున్నామా లేదా అని చూసుకొని ఇస్తాము. నేను ఆర్థోపెడిక్ సర్జన్గా నేనే ఆర్థోపెడిక్ సర్జన్గా ఉన్నప్పుడు నాకు ఇవన్నీ తెలిసేటివి కాదు. సో పెయిన్ మేనేజ్మెంట్ చేసిన తర్వాత నాకు ఈ హైబ్రిడ్ టెక్నిక్స్ ఇవన్నీ అల్ట్రాసౌండ్ గైడెడ్ వీటిలంతా ట్రైనింగ్ అయ్యాం ప్రత్యేకంగా. సో అట్లా ప్రత్యేకంగా మనకి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో చూసుకొని ఆ కరెక్ట్ స్పాట్కి మనం మెడిసిన్ చేరుస్తాము. మరి అది కాకుండా ఇంకేమేమి వైద్య సదుపాయాలు ఉన్నాయి జాయింట్స్ సంబంధించి?
యూరియా వస్తుంది, యూరియా, క్రియాటిన్, యూరిక్ యాసిడ్ మూడు వస్తాయి.
మీకు ఎటువంటి సిమ్టమ్స్ చూపించదు షుగర్ కాబట్టి
కిందికనుకున్నా.
సో ఎటువంటి సిమ్టమ్స్ చూపించదు కాబట్టి మనం రెగ్యులర్గా టెస్టింగ్ చేసుకోవడం అనేది. సో ఈ షో వచ్చేసి వీళ్ళు ఎతనియర్, తర్వాత ప్రతి పనియర్, అట్లాగే పనియర్ అదొక ప్రాబ్లం ఉంటుంది.
Sugar problems.
అరుగుదల కూడా అందరికీ ఒక స్టేజ్ వన్లో ఒకవైపు అరిగిపోతా వస్తుంది ఇట్లా.